ఎన్నో ఏళ్లుగా పెండింగ్లో ఉన్న సమస్యల పరిష్కారానికి వివిధ శాఖల అధికారులు చర్యలు తీసుకోవాలని శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ కోరారు. శ్రీకాకుళం జిల్లాలో దీర్ఘకాలికంగా ఉన్న సమస్యలు గుర్తించి వాటి పరిష్కారానికి చొరవ తీసుకోవాలని వివిధ శాఖల అధికారులకు సూచించారు. సోమవారం శ్రీకాకుళం జడ్పీ సమావేశ మందిరంలో నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల మరియు పరిష్కార వేదిక కార్యక్రమంలో ఆయన పాల్గొని జిల్లా నలుమూలల నుంచి వచ్చిన ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదులు స్వీకరించారు. రెవెన్యూ శాఖ నుంచి పెద్ద ఎత్తున ఫిర్యాదులు అందాయి. భూమి సమస్యలు, రికార్డ్స్ అస్తవ్యస్తంగా ఉన్నాయని, వాటిని సరిదిద్దాలని పలువురు రైతులు ఫిర్యాదులు ఇచ్చారు. ఇక ఇసుక దోపిడీ బహిరంగంగా జరుగుతుందని, దీనివల్ల నదుల పరిధిలో అనేక సమస్యలు, ఇబ్బందులు జరగటానికి ఆస్కారం ఉందని, ఈ దోపిడీని అరికట్టాలని గారా, ఎచ్చెర్ల, కొత్తూరు, ఆమదాలవలస మండలాల నుంచి రైతులు ఫిర్యాదులు ఇచ్చారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 50 ఏళ్ల వయస్సు దాటిన వారికి పింఛన్లు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. వెంటనే ఈ హామీ నిలబెట్టుకోవాలని పలువురు కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రకటించిన ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద ఇల్లు తక్షణమే మంజూరు చేయాలని పలువురు డిమాండ్ చేశారు. కొత్త రేషన్ కార్డులు, పింఛన్లు ఇవ్వాలని అధిక సంఖ్యలో వినతులు అందాయి. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ అహ్మద్ ఖాన్, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.